హాయ్, నమస్తే, welcome to my channel. ఇవాళ బెల్లం బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ముందుగా 1 కేజీ బియ్యం తీసుకొని 4-5 సార్లు బాగా కడిగేసి రాత్రంతా నానబెట్టాలి. దీనికి దోస బియ్యం అయితే చాలా బాగుంటాయి. రాత్రంతా నానబెట్టిన బియ్యాన్ని మళ్ళీ 4 సార్లు కడిగేసుకుని నీళ్ళన్నీ వాడ్చేసిన తర్వాత మనం ఇంట్లో మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మిల్లుకి పంపించేస్తే తడి బియ్యం ఆడే మిల్లు ఉంటుంది కదా, ఆ మిల్లుకి తీసుకెళ్ళి చక్కగా మెత్తగా పౌడర్ చేయించుకొని తెచ్చుకోండి. నేను మిల్లుకు పంపించేసాను. తర్వాత దాన్ని శుభ్రంగా జల్లించుకోవాలి. సన్న జల్లెడ ఉంటుంది కదా, పిండి జల్లెడ, దాంతో జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఆ పిండి వీడియోలో చూపించినట్టుగా అలాగా కొంచెం నొక్కాలి. ఇలా నొక్కటం వల్ల అది తడి పిండి కదా, ఆ తడి ఆరిపోకుండా తేమ మెయింటైన్ అవుతుంది. తర్వాత ఇంకా మిగతా పిండి కూడా జల్లించేసుకొని మళ్ళీ అలా నొక్కి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపలే మనం పాకానికి స్టవ్ మీద బెల్లం పెట్టి రెడీ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. హాఫ్ కేజీ బెల్లంతో చేసేటట్టయితే డబల్ బియ్యం పిండి రెడీగా పెట్టుకోండి. మనకి ఇంత బెల్లానికి ఇంత పిండి పడుతుంది అని మనం కరెక్ట్గా చెప్పలేము, అదే బెల్లం క్వాలిటీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. బెల్లం పాకం కొంచెం వాటర్ వేసేసి బెల్లం పాకం పట్టండి. బెల్లం పాకం కొంచెం ముదురు పాకం రావాలి, అంటే ఉండపాకం కాకుండా ముదురుది, లేత తీగ పాకం, రెండు తీగల పాకం కాకుండా కొంచెం ఇది ఇలా వాటర్లో వేసి చూస్తే దగ్గరికి మనం చేత్తో పట్టుకోగలగాలి. అప్పుడు అది ముదురు పాకం అవుతుంది. ఇక్కడ పాకం ఇంకా రాలేదు, కొంచెం సేపు అయి మళ్ళీ అలా మరిగిస్తే మళ్ళీ ఇంకా సేపు అయిన తర్వాత మళ్ళీ అలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటూ అది ఇలా దగ్గరికి ఇలా అంటే అలా దగ్గరికి వచ్చి ఉండిపోతే అది ముదురు పాకం. అలా పాకం రావాలి. చూశారు కదా, మనకి పాకం వచ్చేసింది. ఇలా చేత్తో తీస్తే మనం పట్టుకోగలగాలి, అలానే ఉండ అయిపోకూడదు. బెల్లం బూరెలకు కానీ కొబ్బరి బూరెలకు కానీ అలా ఉండ పాకము రాకూడదు. దానికంటే ముందే కొంచెం ముదురు పాకంలో ఆపేసి మనము యాలకుల పొడి, చిటికెడు ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఏదన్నా స్వీట్లో కొంచెం సాల్ట్ వేసామంటే ఆ స్వీట్కి కొంచెం టేస్ట్ వస్తుంది కదా, అందుకని చిటికెడు ఉప్పు వేస్తాము. ఇలా పాకాన్ని వీడియోలో చూపించినట్టు ఆపకుండా తిప్పుతూ ఉండాలి. ఇంకొకరు పిండి వేస్తే అది పిండి ఉండకట్టకుండా ఈవెన్గా కలుస్తుంది. అలాగా ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూ పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా స్టవ్ ఆన్లో ఉంచుకునే చేసుకోవాలి. అసలు చాలామంది స్టవ్ ఆపేసి గిన్నె కింద పెట్టేసుకొని పిండి వేసి కలిపేస్తారు. అలా అయితే పిండి ఉడకదు కదా. స్టవ్ ఆన్లో ఉంచుకునే పిండి వేసుకుని కలిపితే ఆ పిండి ఉడికి మన బూరెలు చాలా స్వీట్గా చక్కగా టేస్ట్ ఎంతో బాగుంటాయి. మీరు ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు కూడా ఇలాగే చేస్తారా? తప్పకుండా కామెంట్లో చెప్పండి. పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నెయ్యి వేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఇది పక్కన పెట్టేసి ఈలోగా మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలి. బూరెలు కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒత్తుకుంటే పగుళ్ళు రాకుండా బూరెలన్నీ చూడటానికి చక్కగా వస్తాయి. ఏదన్నా అరిటాకు కానీ ఏదన్నా పాలిథీన్ కానీ వేసి మనము బూరెలులాగా ఈవెన్గా ఒత్తుకోవాలి. పాలిథీన్ కన్నా ఇది అల్యూమినియం ఫాయిల్ ప్యాకింగ్కి వస్తుంది కదా పీడియాషూర్ వాటికి, అది నేను ఒకటి తీసి పక్కన ఉంచాను. ఇలాంటివి చేసినప్పుడు అది యూస్ చేస్తాను. ఇలా అన్నీ పెట్టేసుకొని ఒత్తేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఆయిల్ వేడిగా ఉండాలి, కానీ పొగలొచ్చేంత వేడి కాదు. ముందు చిన్నది వేసి చూసుకొని వేయగానే పొంగితే ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసుకొని అప్పుడు ఒక్కొక్కటి అందులో ఆయిల్లో వేసేయండి. ఆయిల్లో వేసిన తర్వాత అవి వాటంతట పొంగే వరకు గరిటె పెట్టి కలపొద్దు. అవి కొంచెం పొంగుతున్నాయి అనగా కొంచెం కదిలించేస్తే అవి ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా పొంగుతాయి. ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని ఇంకోవైపుకి తిప్పేసుకోవాలి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఫ్లేమ్ మరీ లోగా ఉన్నా మనం వేయగానే బూరెలు వేయగానే ఆయిల్ పీల్చేసుకుంటుంది. ఆయిల్ మరీ ఓవర్ హీట్ అయిపోయినా ఆయిల్లో వేయగానే బూరెలు కలర్ వచ్చేసి మాడిపోయిన టేస్ట్ వచ్చేస్తుంది. కాబట్టి ఆయిల్ టెంపరేచరు చూసుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. బూరెలు లైట్ గోల్డెన్ బ్రౌన్ రాగానే ఫ్లేమ్ను ఒక్కసారి హైలో పెట్టేసుకుంటే ఒక 10 సెకండ్స్ వరకు మనకి పీల్చిన ఆయిల్, ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే అది వదిలేస్తుంది.
టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మిగతావి కూడా అలాగే వేయించేసుకోవాలి. బూరెలు ప్లేస్ ఉంది కదా అని ఓవర్లోడ్ చేసేయకండి మూకుడిని. అవి తిరగడానికి ప్లేస్ ఉంటే అన్నీ చక్కగా పొంగుతాయి. ఎక్కువ ఎక్కువ వేసేసామంటే అవి పొంగడానికి ప్లేస్ లేక అలాగా చప్పగా అప్పడాలాగా అలాగే ఉండిపోతాయి. బెల్లం కేజీ తీసుకుంటే బియ్యం 2 కేజీలు పిండి రెడీ చేసిగా ఉంచుకోవాలి. ఇంత బెల్లంకి ఇంత పిండి పడుతుంది అని మనం కరెక్ట్గా చెప్పలేము. బెల్లం క్వాలిటీని బట్టి పిండి ఎక్కువ తక్కువ పడుతుంది. బూరెలు చక్కగా పొంగి టేస్ట్ అమృతంలాగా భలే కుదిరింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.
Please like, share and subscribe. Thank you for watching.